ఈ మాసము మార్గశిర మాసము. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఇది సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే డైరెక్ట్ మనకు వరాలు ఇచ్చే కాలము. ఎందుకు అంటే భగవద్గీతలో శ్రీమన్నారాయణుడే చెప్పిండు మనకు ఏమని, మా మాసాన మార్గశీర్షోహం అంటే మాసాలలో మార్గశిర మాసాన్ని నేనే. మీరు ఏ దేవుడికి పూజ చేసినా కూడా మీకు ఫలితాన్ని ఆ శ్రీమన్నారాయణుడే ఇస్తాడు స్వయంగా ఈ మాసంలో. కాబట్టి మన కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది ఈ మాసంలో భక్తి శ్రద్ధలతోని చేయడం వల్ల అని మనకు పురాణాలు తెలుపుతూ ఉన్నాయి. స్వయంగా భగవంతుడు చెప్పాడు. మరి లక్ష్మీదేవి కూడా మనకు ఏం చేయాలి, ఎలా పూజించాలి, మీరు ఐశ్వర్యం కావాలంటే మనం వీడియోలు చేసుకుంటూ ఉన్నాం. అయితే ఈ సుబ్రహ్మణ్య షష్ఠికి సంబంధించి కూడా మన ఛానల్ ఇంకోటి God power channel, God power అరవై ఆరు ఇరవై, ఆ ఛానల్లో సుబ్రహ్మణ్య షష్ఠి అంటే మనము తప్పకుండా సుబ్రహ్మణ్యుని యొక్క జనన వృత్తాంతాన్ని వినాలి ఆ రోజు. అది వినడం వల్లనే మనకున్న దోషాలు తొలుగుతాయని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా అందరూ వినండి. తర్వాత నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్ కూడా ఇస్తాను, వినడానికి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయడమే, మనము భగవద్ అనుగ్రహం ఉంటేనే చేయగలుగుతాము. మనం చేసాము ఒక పని అంటే తప్పకుండా దానికి భగవద్ అనుగ్రహం ఉంది అని అర్థం. కాబట్టి అందరూ ప్రయత్నం అయితే చేయండి. అయితే మీరు చదివిన తర్వాత తప్పకుండా దాన్ని లైక్ చేయాలి. చేసినప్పుడే మీరు ఆ విషయాన్ని మీరు శ్రద్ధగా విన్నారు అని సూచన. మీరు శ్రద్ధగా విన్నారు అని సూచన, నేను చెప్పింది మీరు విన్నారు అని ఆనందాన్ని నాకు కూడా కలిగి నేను ఇంకా మంచి మంచి విషయాలను మీకు ఈ వీడియోల ద్వారా అందించగలుగుతాను. అదేవిధంగా మీరు కామెంట్లో మీకు ఇంకా ఏ విషయాలు కావాలి, నా నుండి ఏం కోరుకుంటారో కూడా తెలిపితే ఇంకా ఆనందంగా నేను మీకు షేర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే ఇప్పుడు మనము ఈ మార్గశిర మాసంలో సుబ్రహ్మణ్య షష్ఠి అంటే స్వయంగా మనము ఎక్కడెక్కడో పోయి ఎన్నో పూజలు చేసి వస్తామండి. మరి ప్రయాణాల అలసటలో ఉంటాము, అక్కడ ఏదో వాళ్ళు చెప్పింది ఆ పది నిమిషాలు గంట సేపు కూర్చొని చేస్తాము. చేసినప్పటికీ మనకు ఫలితం రాదు. ఎందుకు రావట్లేదు ఎన్ని పూజలు చేసినా కూడా అంటే మనము ఎంతో కష్టాన్ని కోర్చి దూర ప్రయాణాలు చేస్తాము.
చేసి తీరా అక్కడ ఎంతో మంది జనాలు ఉంటారు, వాళ్ళందరిలో దోసుకుంటూ వెళ్ళి దర్శనాలు చేసుకొని అక్కడ ఏదో నామమాత్రమైన పూజలు నిర్వహించుకొని మళ్ళీ భక్తి శ్రద్ధ అనేది మనం అక్కడ పెట్టలేము, ప్రశాంతంగా పూజించుకోలేము. అటువంటి స్థితిలో మనము కేవలము దర్శనం మాత్రమే, దర్శన భాగ్యం కలుగుతుంది మనకు, అంతే. కానీ ఈ మార్గశిర మాసం అనేది ప్రత్యేకమైన మాసము. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఉండి మీరు స్మరించుకున్న పూజించుకున్న మీకు ఫలితాన్ని ఇస్తాను అని స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువే చెప్పిండు. కాబట్టి మీరు తప్పకుండా దీన్ని గమనించుకోవాలని నేను ఇన్నిసార్లు మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నానండి. తప్పకుండా ఎటువంటి సంతానం కోసము ఎదురు చూసే వాళ్ళు ఉంటారు, వివాహాలు కాక ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళు ఉంటారు, ఆర్థికంగా ప్రమోషన్లు వచ్చేవి రాకుండా ఉండేవాళ్ళు ఎదుర్కొ ఎదుర్కొంటారు ఎన్నో సమస్యలు ఆర్థికంగా, మరి ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు ఉంటారండి. మరి మీ కుటుంబంలో కూడా ఉండొచ్చు, వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేయండి. ఎందుకంటే చిన్న పరిహారంతో మనము పెద్ద ఫలితాన్ని పొందుతూ ఉన్నామన్నప్పుడు దీన్ని నలుగురికి షేర్ చేయడం వల్ల మనకు పుణ్యం కలుగుతుంది. మనమే తెలుసుకొని మనమే ఆచరించుకోవడం అనేది స్వార్థం అవుతుంది. మనకు తెలిసిన మంచి విషయాన్ని దీంట్లో మీరేం ఖర్చు పెట్టేది లేదు కదా, జస్ట్ ఇలా షేర్ చేయడానికి నొక్కినాక అదే వెళ్ళిపోతుంది. ఈ మాత్రం సాయం కూడా మనం చేయలేకపోతున్నాము అంటే భగవంతుడు ఏం చెప్పాడు, నువ్వు ఏది చేస్తావో అదే వస్తుంది. నువ్వు ఇది నీకు మంచి జరుగుతుందని ఎవరికైనా పంపించావనుకో, వాళ్ళకు మంచి జరిగినప్పుడు ఆ మంచి నీకు కూడా జరుగుతుంది. వాళ్ళు ఎవరికీ కావద్దు నాకే కావాలి అని కోరుకున్నావు అనుకో, వాళ్ళకు కాదు కదా, అది మనకు కూడా కాదు. అది ఆ లాజిక్ అనేది మనం జీవితంలో తెలుసుకోవాలి. మనం ఎదుటి వాళ్ళను నవ్వుతూ పలకరిస్తే వాళ్ళు మనను నవ్వుతూ పలకరిస్తారు. మనం ఏది కోరుకుంటాం, మనం ఏది చేస్తామో అదే మనకు ఫలితంగా తిరిగి వస్తుంది. మనం ఎదుటివాడికి ఆనందంగా భోజనం పెట్టామనుకోండి, మరి ఎదుటివారి నుండి ఆ ప్రేమను మనం పొందగలుగుతాం. అంటే మనం ఎలా చేస్తున్నాము, యద్భావం తద్భవతి అని చెప్పిండ్రు పెద్దవాళ్ళు. అందుకే మన ధర్మం అనేది అంత గొప్పది, సనాతన ధర్మం. మరి అన్ని మంచి విషయాలని చెప్పింది, కానీ వాటిని మనం పక్కకు పడేసి ఎక్కడెక్కడికో పరిగెత్తుతున్నాము. కాబట్టి అవన్నీ పక్కకు పెట్టేయండి. ఈరోజు శనివారం, ఈరోజు ఇంతకేం చేయాలనేది ఇప్పుడు వినండి శ్రద్ధగా.
రేపు శనివారము subrahmanyashashti అంటే సుబ్రహ్మణ్యుడు అవతరించిన రోజు. ఆయన అవతరించడానికి కూడా ఎంతో కథ ఉంది. ఎన్నో రకాలుగా ఏదైనా ఒక మంచి పని జరగాలి అంటే దేవుళ్ళు అవతరించి కూడా వాళ్ళు కూడా ఎన్నో కష్టాలు పడ్డారు కదండి మంచి పనులు చేయడానికి. మనం కనీసము భక్తితో వినాలి, ఏదైనా ఒక పని చేయాలి అంటే చేయకపోతే మనము మనకు ఎట్లా ఫలితం వస్తుంది? కాబట్టి అందరూ కూడా ఇంకా కరెక్ట్గా వినండి. ఇప్పుడు చెప్పే మాటలు ప్రతి ఒక్కటి అక్షర సత్యాలండి. చేసి తరించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మా కుటుంబంలో ఉన్నారు, మా బంధువుల్లో ఉన్నారు, చాలామంది ఉన్నవే నేను చెప్తాను ఎప్పుడు కూడా మీకు. తర్వాత మనకు సామాన్యులకు అనుకూలంగా ఉండే విషయాలను మాత్రమే నేను షేర్ చేస్తాను. మీరు ఎక్కడెక్కడో పోయి ఏమేమో తెచ్చి ఏమేమో చేసి హడావుడి చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఇది మనకు ఫలితం కలగాలి, ఇది మనసుకు సంబంధించింది. ఇప్పుడు దేవుళ్ళకు పూజించడం అనేది ఆర్భాటాలు దేవుడు ఎప్పుడు కోరుకోలేదు. నువ్వు ఇది ఇస్తేనే నీకు ఫలితం ఇస్తా అని ఎప్పుడు దేవుడు చెప్పాడు. నువ్వు ఇన్ని కొబ్బరికాయలు కొడితే ఇస్తా అని మనం మొక్కుతాం, పిచ్చోళ్ళం కాబట్టి. నేను వంద కొబ్బరికాయలు కొడతా అని. మనకు శక్తి ఉంటే ఇవ్వడం వేరు, కానీ మనం మొక్కుకున్నందువల్ల ఆ కొబ్బరికాయలు దేవుడు ఏం చేసుకుంటాడు చెప్పండి? మనం కొడతాం కరెక్టే వంద కొబ్బరికాయలు, కానీ అవి మళ్ళీ మనమే తెచ్చుకొని తింటాం. ఆయన ఏం చేసుకుంటాడు? తింటాడు భగవంతుడు కొబ్బరికాయలు? అంటే ఏదైనా మన కోసం మనమే చేసుకుంటాము. భగవంతుడికి ఇష్టమైంది ఏంటి అంటే మన మనసును సమర్పించుకోవడం, శరణాగతి చెయ్యడం. నువ్వే చేయాలి ఇంకా తప్పదు అన్నప్పుడు ఎవరైనా చేస్తారు అట్లా. అయితే ఇప్పుడు మరి రేపు శనివారం వచ్చిందండి. తర్వాత షష్ఠి రేపు పూర్తిగా ఉంది కాబట్టి చక్కగా మీరు వీలు చూసుకొని ఏదైనా దేవాలయానికి వెళ్ళి జంట నాగులు ఉంటాయి. ఆ జంట నాగులకి ఏం చేయాలంటే ఆవు పాలతోని అభిషేకం చేయాలి. ఆవు పాలతోనే చెయ్యాలండి. ఏవేవో పిచ్చి పిచ్చి పాకెట్ పాలు అవి ఇవి కొనకండి. నేను ముందే ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఇప్పుడే సిద్ధం చేసి పెట్టుకుంటారు. అయితే ఆవు పాలు తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి చక్కగా ఆవు పాలతోని అభిషేకించి ఎర్ర గన్నేరు పూలతోని పూజించాలి. బోలెడు దొరుకుతూ ఉంటాయి కదా గన్నేరు పూలు. అటువంటి ఎర్ర గన్నేరు పూలు, ఎర్ర మందారం పూలతోని ఆ సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు ఇష్టం కాబట్టి మనం ఎర్రటి పూలు పుష్పాలతోని పూజించాలి. ఇంకా అవి దొరకలేదు అంటే గులాబీ పూలు కొనుక్కుంటాం కదా, వాటితోని త పూజించాలి.
పూజించిన తర్వాత నువ్వులు బెల్లము కలిపిన పదార్థాన్ని చక్కగా అందరికీ పంచాలి. అక్కడ ఉన్న వాళ్ళకి నివేదించాలి, ముందు నివేదించి పంచాలి. అయితే దీపం ఎలా వెలిగించాలి అది కూడా అనుమానం. నెయ్యి దీపాన్నే వెలిగించాలి మనం. లేదు అంటే ఆవ నూనె అని దొరుకుతుంది, ఆవ నూనెతోని దీపం వెలిగించండి. నెయ్యి దీపము లేకుంటే ఆవ నూనెతోని దీపాన్ని వెలిగించాలి. గుర్తుపెట్టుకోండి, ఆవ నూనె లేదా నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఆవు పాలతోని అభిషేకించాలి. నువ్వులు ఎర్రటి పుష్పాలతోని అర్చన చేయాలి. మరి మన మంత్రాలు రావు కదా. ఓం కార్తికేయాయ నమః, ఓం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం స్వామినే నమః, ఏదో ఒకటి ఆయనకు ఎన్నో పేర్లున్నాయి. ఆ పేర్లలో ఏదో ఒక పేరుతోని మనము ఆ నామాన్ని ఉచ్చరిస్తూ ఆ పుష్పాలను అక్కడ పాదాల దగ్గర పెట్టేసేయాలి. పెట్టేసి నువ్వులు బెల్లాన్ని అందరికీ వంచాలి ఆరగింపు చేసినాక. అదే చెట్టు కింద కూర్చొని నూట ఎనిమిది సార్లు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఆ సుబ్రహ్మణ్య స్వామిని జపించాలి. జపించినప్పుడు మనకు ఒక రకమైన ప్రశాంతత కలుగుతుంది. ఆ ప్రశాంతత కలగడం అంటేనే మనకు అది ఫలించబోతుంది అని అర్థం. ఇలా చేయడం వల్ల చెప్తే చిన్న విషయం, కానీ మనం అంతా మన ప్రవృత్తి అనేది కోపంతో గొడవ పెట్టుకుంటూ, ఎవరిని తిట్టుకుంటూ, ఎవరినో స్మరించుకుంటూ ఇవన్నీ చేస్తే లాభం లేదు. భగవంతుని మీద భక్తితోని మాత్రమే ఈ పూజ చేయండి. ఎంత చేసినా సరే మీ దీనికి అంతటికి ఎంత టైం పడుతుందో అంత టైము మీరు వేరే ఆలోచనలన్నీ పక్కకు పెట్టి మనస్ఫూర్తిగా పూజించినట్టయితే మీకు సంతానం కావాలని సంకల్పం చేసుకుంటే సంతానము, వివాహం కావాలని సంకల్పం చేసుకుంటే వివాహము, ఉద్యోగం రావాలంటే ఉద్యోగం, ప్రమోషన్ కావాలంటే ప్రమోషన్, భూములు జాగలు కొనుక్కోవాలి అంటే మీరు సంకల్పం చెప్పుకోవాలి. అక్కడ మీరు ఏది కోరుకుంటున్నారో ఆ కోరికను నివేదించుకోవాలి ఆ స్వామికి. నివేదించుకొని చక్కగా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉన్నదనుకోండి, ఈ విగ్రహము మేము గుడికి వెళ్ళలేదండి, మరి మళ్ళీ పీరియడ్స్ టైంలో ఏం చేయాలని అడగకండి. పీరియడ్లో ఉన్న వాళ్ళు ఎవరు గుడి పూజను చేయకూడదు. మరి సూతకం ఉన్న వాళ్ళు కూడా ఈ పూజను చేయకూడదు. మరి పురుడు ఉంటుంది, కొంతమందికి పిల్లలు పుడితే పురుడు అంటారు పదకొండు రోజులు, వాళ్ళు కూడా పూజ చేయకూడదు. పురుడులో ఉన్న వాళ్ళు స్మరించుకోవచ్చు, సూతకంలో ఉన్న వాళ్ళు కూడా స్మరించుకోవచ్చు.
నామ జపం చేసుకోవచ్చు, కానీ పూజలు చేయడము చేయకూడదు. పూజలు చేసే వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి మాట్లాడకూడదు పూజ చేసుకునేటప్పుడు. అందుకే ఎక్కువ మటుకు అందరూ ఈ సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకునే వాళ్ళు గుడికి వెళ్ళి చేసుకుంటారు, ఇళ్ళల్లో చేసుకోరు. ఇళ్ళల్లో శ్లోకాలు చదువుకోవచ్చు, వాళ్ళ స్తోత్రాలు ఉంటాయి కదా, అవన్నీ చదువుకోవచ్చు, తప్పులేదు. కానీ ఇట్లా పనికిరాని వాళ్ళు, ఈ పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు మాత్రము నామస్మరణ చేసుకోవచ్చు దూరంగా కూర్చుని, కానీ స్తోత్రాలు చదవడం కూడా చదవకూడదు. ఎప్పుడు కూడా నామస్మరణ చేయడానికి ఏమీ అడ్డు ఉండదండి, నామస్మరణ ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ స్తోత్రాలు పఠించడము, బీజాక్షరాలను పఠించడము, పూజ చేసే వాళ్ళతో మాట్లాడడము, ఇవి చేస్తే పూజ చేసే వాళ్లకు పాపము, మీకు కూడా పాపమే. కాబట్టి ఇవన్నీ గుర్తుంచుకొని ఎవరికైతే ఆ కోరికలు నెరవేరాలనుకుంటారో వాళ్ళు మాత్రమే చక్కగా భక్తి శ్రద్ధలతోని చేసుకోండి. ఎంతోమంది డాక్టర్లకు ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుంటారండి. ఒక్క గంట సేపు భక్తితోని దేవునికి పూజించుకోలేరా? మీ కోరికలు నెరవేరాలన్నప్పుడు చెప్పండి. అంటే ఒక గంట సేపు మనం భక్తి చేయలేకపోతున్నాం, ఎన్ని వేలు ఖర్చు పెట్టినా మరి మనకు సాధ్యం అయితలేదు అన్నప్పుడు మనం ఎవరిని నమ్మాలండి? కాబట్టి భగవంతుడినే నమ్మండి. భగవంతుడే అన్నిటి కారకుడు. భగవంతుణ్ణి భక్తితో మీరు జపించినట్టయితే, సంకల్పం చెప్పుకున్నట్టయితే, ఈసారి అందరు చేసి చూడండి, మీరే కామెంట్లలో పెట్టండి, మీకు అయిన తర్వాత నాకు చెప్పండి. అది సరేనా? అంత పక్కాగా నేను గ్యారంటీ ఇస్తున్నా మీ కోరికలు నెరవేరుతాయని. ఇప్పుడు సంతానం కాక హాస్పిటల్లో చుట్టూ తిరిగే వాళ్ళు ఈ పూజ చేసినాక వాళ్లకు సరి అయిన డాక్టర్ దగ్గరికి వెళ్ళడము, వాళ్ళకు సక్సెస్ అవ్వడము, సంతానం కావడము కదులుతుంది. ఇప్పుడు ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ పెళ్లి సంబంధాలు కుదరని వాళ్ళకు కూడా ఈ పూజ చేసి చక్కగా నమస్కరించుకున్నట్టయితే తప్పకుండా వాళ్ళకు సరి అయిన కోరుకున్న విధమైన సంబంధం వచ్చి వాళ్లకు చక్కగా పెళ్లి కుదురుతుంది. ఎన్నో రోజుల నుంచి భూమి కొనుక్కోవాలనుకుంటున్నామని అంటే కుజుడు భూమికి కారకుడు, భూమిపుత్రుడు. కాబట్టి మనకు ఏంటి అంటే ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఎప్పుడో అక్కడో ఉంది కొనుదామని పోతాము, కానీ అది ఇంకెవరో కొనేస్తారు, లేకపోతే అదేదో గొడవలల్లో ఉంటుంది, లేకపోతే వాళ్ళు ఇస్తామన్నప్పుడు మన దగ్గర డబ్బులు ఉండవు. ఇట్లా ఏవో ఆటంకాలు వచ్చి కొనలేకపోతాం కదా. ఇప్పుడు ఈ పూజ చేసినాక తప్పకుండా మీరు ఈరోజు ఈ పూజ చేయడం వల్ల మీరు తప్పకుండా భూములు కొనగలుగుతారు.
కాబట్టి అంత విశేషమైన రోజు కాబట్టి అందరూ చేయండి, చక్కగా నమస్కరించుకోండి. ఆ ఫలితాన్ని అందరూ తప్పకుండా పొందుతారు అని నేను గ్యారంటీగా చెప్తూ ఉన్నాను. మరి మీరు మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేయండి. ఓం సుబ్రహ్మణ్యాయ నమః అని కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకెవరన్నా ఇటువంటి ఇబ్బందులలో ఉన్న వాళ్లకు దీన్ని కనీసం ఇద్దరికన్నా షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల మీకు ఆ పుణ్యం వల్ల కూడా మీ కోరికలు నెరవేరడం ఇంకా సులభంగా జరుగుతుంది. ఏదైనా మనం ప్రతి కథలో వింటాం కదా, చెప్పండి. మనము మొన్న ఎవరి కథ విన్నాము? శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసినా ఏది చేసినా అందరినీ పిలుచుకొచ్చి ఆమె చేస్తుంది వ్రతం. చేయడం వల్ల అందరికీ బంగారం వచ్చింది, ఈమెకు బంగారం వచ్చింది. ఇప్పుడు భగవంతుడు తీర్చేవాడు అందరికీ తీరుస్తాడు, ఆమె కోరిక తీరుస్తాడు, నీ కోరిక తీరుస్తాడు. ఏమన్నా అక్కడ అయ్యో నాకు ఉండదు మిగిలదు అని మనం భయపడాల్సిన అవసరం లేదు కదా. భగవంతుడి దగ్గర ఎంతైనా ఉంటుంది. మన అందరినీ సృష్టించిన వాడే భగవంతుడు. మరి మనకు కావాల్సిన ఇయ్యలేడా? దీంట్లో మనం కక్కుర్తి పడకూడదు. మంచిగా చెప్పాలి. మనకు నమ్మకం, మనకు పూర్తి నమ్మకం ఉన్నదని దేనికి సంకేతం అంటే మనం దాన్ని ఇష్టపడుతుంటే దాన్ని మేము నమ్మినాము అని అర్థం. అప్పుడే మనకు పని జరుగుతుంది. మనం ఎవరికైనా చెప్తున్నాము అంటే మనకు మంచి జరుగుతుందని నమ్మినప్పుడే మనం వేరే వాళ్ళకి చెప్తాం, వాళ్ళకు కూడా అవుతుంది అని. అంటే మరి వాళ్ళకు అయి కావాలి అని కోరికతో మీరు చెప్పినప్పుడు వాళ్ళకు మంచి జరిగినప్పుడు వాళ్ళు కూడా మీ గురించి మంచే కోరుకుంటారు. అది మనకు కావాలి. కాబట్టి అందరూ షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో రాయండి, లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాను. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.